సరే చూడండి సుబ్రహ్మణ్యానుగ్రహంతో మహాత్ముడై ఆత్మగా నిలబడిన వాడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు కోట్ల మంది జ్యోతి దర్శనం చేస్తారు శరీరం నుంచి జ్యోతి బయటికి వచ్చి పెడుతున్నాడు నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను మీరు ఆ సంప్రదాయమునందు అనురక్తి కలిగిన వాళ్ళు కాబట్టి తరువాతి పరిశోధన మీరు చేయండి నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా అపర సుబ్రహ్మణ్యావతారులు అవతారులన్న పేరు ఉన్నవారు భగవాన్ రమణులు భగవాన్ రమణుల్ని చాలా మంది సుబ్రహ్మణ్యావతారం అనే పిలిచేవారు సుబ్రహ్మణ్యుడిగానే కనపడేవారు కూడా చాలా మంది ఆయనే ఒకసారి చెప్పారు అకస్మాత్తుగా ఆయన పొదల్లోకి వెళ్ళిపోయారు పొదల్లోకి వెళ్లి బయటికి వచ్చి అయ్యా ఎక్కడికి వెళ్లారంటే వారి నోటి వెంట అబద్ధం అవసరం ఆయనకి ఉంది కృత్తికల పాలు తాగు వచ్చానన్నారు ఆయన అరుణాచలం పొదల్లోకి వెళ్లి కృత్తికలు పాలిచ్చేవారు అని చెప్పేవారు ఆయన గోచీ పెట్టుకుని కళంగిలో సుబ్రహ్మణ్యుడు ఎలా ఉంటాడో అలాగే ఉండేవారు కర్ర పట్టుకు నిలబడితే చాలా మందికి రమణ మహర్షిలో సుబ్రహ్మణ్య దర్శనమైంది ఆ రమణ మహర్షి శరీర త్యాగం చేసి మోక్షానికి వెళ్లేటప్పుడు కొన్ని లక్షల మంది చూశారు ఆయన శరీరంలోంచి జ్యోతి బయటికి వచ్చి రాత్రి ఎనిమిది గంటలకి చీకట్లో అరుణాచలం గిరికంతా ప్రదక్షిణం చేసి ఈశాన్య దిక్కునున్న శిఖరంలోకి వెళ్ళిపోయింది అది మామూలు వాళ్ళు కారు